Bollywood hot beauty Ananya Pandey గురించి ప్రత్యేకించి పరిచయాలు అవసరం లేదు. రౌడీ హీరో విజయ్ దేవరకొండ నటించిన భారీ డిజాస్టర్ movie లైగర్లో హీరోయిన్గా నటించింది. cinema టాక్ పక్కన పెడితే అమ్మడు అందాలకు, నటనకు తెలుగు ప్రజలు ఫిదా అయిపోయారు. టాలీవుడ్లో పలు భారీ ప్రాజెక్టులో నటిస్తూ బిజీగా ఉంటోంది. ఎంత బిజీగా ఉన్నా సోషల్ మీడియాలో మాత్రం హైపర్ యాక్టివ్గానే ఉంటుంది. తన latest ఫొటోస్తో కుర్రాళ్లకు నిద్ర లేకుండా చేస్తోంది. తాజాగా ఈ అమ్మడు గురించి ఓ ఇంట్రెస్టింగ్ news నెట్టింట చక్కర్లు కొడుతోంది. త్వరలోనే ఈమె పెళ్లి పీటలు ఎక్కబోతోందని ఒక వార్త ఇండస్ట్రీని ఊపేస్తోంది. యువ cricketer riyan paragని అనన్య వచ్చే ఏడాది పెళ్లి చేసుకోబోతున్నారని సోషల్ మీడియాలో ప్రచారం సాగుతోంది. కొత్త సంవత్సరానికి అడ్వాన్స్ విషెస్ చెప్తూ పెళ్లికి కూడా శుభాకాంక్షలు చెప్పేస్తున్నారు కొంతమంది ఫ్యాన్స్. త్వరలోనే వీరిద్దరూ మూడు ముళ్ల బంధంతో ఒక్కటవ్వాలని చూస్తున్నారని వార్తలు కూడా హల్చల్ చేస్తున్నాయి.
For more details please watch F channel.
For more updates please subscribe Yup Entertainments.